మన tollywood స్టార్ హీరోలంతా క్లాస్ లుక్ నుంచి మళ్ళీ మాస్ లుక్ లోకి వచ్చేశారు. తమ రాబోయే సినిమాల్లో కంప్లీట్ మాస్ క్యారెక్టర్స్ తో ఆకట్టుకోబోతున్నారు. ఇదే మాస్ లుక్ లో మరో కొత్త ట్రెండ్ ని ఫాలో అవుతున్నారు. ఇదే లుంగి కట్టు. ప్రస్తుతం ఈ ట్రెండ్ ని స్టార్ హీరోలు తెగ ఫాలో అవుతున్నారు. పవన్ కళ్యాణ్, నాగార్జున, ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి హీరోలు తమ అప్కమింగ్ సినిమాల్లో లుంగి కట్టుతో ఫ్యాన్స్ ని ఆకట్టుకోబోతున్నారు. పవన్ కళ్యాణ్ భీమ్లీ నాయక్ సినిమాలో లుంగిలో కనిపించి ఫ్యాన్స్ కి ట్రీట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక నాగార్జున సోగ్గాడే చిన్ని నాయన సినిమాలో పంచకట్టుతో ఆకట్టుకోగా, ఈసారి సంక్రాంతికి రాబోతున్న నా సామిరంగ సినిమాలో మాస్ అవతార్లో కనిపించడంతో పాటు Cinema అంతా లుంగి కట్టులోనే కనిపిస్తారట. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారంలో ఊర మాస్ రోల్ చేస్తున్నారు. వింటేజ్ మహేష్ ని తలపించే త్రివిక్రమ్ ఈ సినిమాలో మహేష్ క్యారెక్టర్ కంప్లీట్ మాస్ గా తీర్చిదిద్దారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లలో మహేష్ మాస్ లుక్స్ ఫ్యాన్స్ కి విపరీతంగా ఆకట్టుకొని, అందులో మహేష్ లుంగి కట్టులో ఉన్న పోస్టర్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. అప్పుడెప్పుడో శ్రీమంతుడు సినిమాలో లుంగి కట్టిన మహేష్ మళ్ళీ ఇన్నాళ్లకు గుంటూరు కారంలో లుంగి కట్టుకుని ఫ్యాన్స్ ని అలరించబోతున్నారు. ఇక మహేష్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ ట్రెండ్ ను ఫాలో అవుతున్నాడు. తారక్ నటిస్తున్న Devara movie high voltage action డ్రామాగా తెరకెక్కుతోంది. ఇప్పటికే Cinema నుంచి రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ లో తారక్ లుంగి కట్టు కనిపించిన విషయం తెలిసిందే. దీన్ని బట్టి దేవరలో కూడా ఎన్టీఆర్ కొన్ని సన్నివేశాల్లో లుంగితో కనిపిస్తారని చెప్పవచ్చు. అటు డైరెక్టర్స్ కూడా అగ్ర హీరోలతో మాస్ క్యారెక్టర్ డిజైన్ చేయడంలో ఈ లుంగి కట్టుకు ప్రిఫరెన్స్ ఇవ్వడం విశేషం. ఈ హీరోలతో పాటు అల్లు అర్జున్ ఇప్పటికే పుష్ప మూవీలో లుంగితో కనిపించగా, రామ్ చరణ్ గతంలో రంగస్థలం సినిమాలో లుంగి కట్టుతో ఆకట్టుకున్నాడు. గేమ్ చేంజర్ లోను రామ్ చరణ్ లుంగీలో కనిపించనున్నాడు. ఈ సినిమాలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో తండ్రి పాత్ర పోషిస్తున్న చరణ్ కొంతసేపు లుంగి కట్టుతో కనిపిస్తారట. ఇలా మన స్టార్ హీరోలంతా ఈ ట్రెండ్ ని ఫాలో అవడం విశేషం. ఇలాంటి మాస్ లుంగి కట్టుతో తమ తమ ఫ్యాన్స్ కి కన్నుల పండుగ చేయబోతున్నారు హీరోస్.